మా అన్న మేడి పాపన్న గారు, జంగ జంగ సీనన్న గారు, ఎస్ రాజలింగం గారు, దుర్గం నరసన్న గారు, మన గద్దరన్న గారు, జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారు, తర్వాత ఇక్కడ వేదిక మీద ఉన్న చాలా చాలా మందికి, నా నా ముందు ఉన్న నా అక్క తమ్ముళ్ళు, నా అన్న చెల్లెలందరికీ పేరు పేరున జై భీమ్.
నాగారం బాబు గారు వేదికపైకి రండి ఒక్కసారి ప్లీజ్.
మిత్రులారా, అందరూ పెద్ద పెద్ద పెద్దోళ్ళు చాలా మాటలు మాట్లాడారు. నేను అప్పుడు అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ ఏ విధంగా కుల వివక్షకు అవమానాలు ఎదుర్కొన్నారో, అస్పృశ్యతను ఎదుర్కొన్నారో, ఈరోజు కూడా ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంటే ఈరోజు కూడా అస్పృశ్యత, అంటరానితనం అనేది ఇంతవరకు పోలే మిత్రులారా. ఆ రోజు జగ్జీవన్ రామ్ నేను వెయ్యి సంవత్సరాలైనా సరే కేంద్ర మినిస్టర్గా ఈ భారతదేశంలో చేసిన వాళ్ళకు ప్రధా దళితుడిని మాత్రం ప్రధానిగా కానివ్వరు అని ఆ రోజులల్లా మన జగ్జీవన్ రామ్ గారు అన్నారు. మిత్రులారా, ఒకరోజు మన బంగ్లాదేశ్ బంగ్లాదేశ్పై పాకిస్తాన్ అణచివేత ధోరణి వేసి మానకాండను సృష్టించి దాదాపు కోట్ల మందిని చంపినప్పుడు అప్పుడు భారతదేశానికి శరణంగా కోరింది బంగ్లాదేశ్. ఆ టైంలో సైని సైని భారత సైనికులతో పాటు బాబు జగ్జీవన్ రామ్ గారు పదిహేను రోజులు ఆ సైనికులతోని రక్షణ మంత్రిగా ఉన్నప్పుడు పని చేసి విజయాన్ని అందించి భారతదేశాన్ని నాలుగు మూలలుగా గుర్తించే విధంగా ప్రపంచ ప్రపంచం నలుమూలలో కూడా బాబు జగ్జీవన్ రావు గుర్తుపట్టే విధంగా ఆయన చేయగలిగిండు. మిత్రులారా, ఇప్పుడు మీకు అందరికీ ఒక విషయం చెప్తున్నాను వేదికపై నుంచి. ఈరోజు మన అగ్రవర్ణాలు ఏవైతే ఉన్నాయో బీసీ, రెడ్డి, ఏలమ, మన మాదిగ, మాల, అన్ని సంఘాలు మన బాపనన్న బాపనన్న చూస్తే వాళ్ళ కాలు మొక్కుతారు. కానీ నా డక్కలన్నను అదే బాపనోళ్ళు నా డక్కలన్నను నా కాలు మొక్కుతారు. వాళ్ళు నా చరిత్రను నా దాన్ని ఉక్రించిన వాళ్ళు వాళ్ళు నేను సభ మీద నేను ధైర్యంగా చెప్తున్నాను. నేను అస్పృశ్యతకు ఇప్పటికీ మా డక్కలి వాళ్ళు మా డక్కలి వాళ్ళు ఇప్పటికీ ఊరూరా తిరుగుతూ సంచారం చేస్తూ వాళ్ళు విద్యకు విద్యకు ఉద్యోగానికి, రాజకీయంగా, ఆర్థిక పరంగా చాలా వెనుకబడి దీనస్థితిలో ఉంది మిత్రులారా. మిత్రులారా, కుల నిచ్చెన మెట్టల్లో కుల నిచ్చెన మెట్లల్లో చాలా అట్టడుగులున్న కులం, కింది మెట్లలో ఉన్న కులం నా డక్కల కులం అని తెలియజేస్తున్నా.
బిఎం రమేష్ గారు వేదికపైకి రావాలి జి నాగేష్ గారు.
అయినా నాకు మే మేడి పాపన్న గారు అంత ముందుకు నాకు వైస్ చైర్మన్గా ఇచ్చి కూడా గౌరవించి కూడా మనం సభ మీదకి పిలిచి మాకు ఎంతో మా డక్కల కులాన్ని గుర్తించినందుకు అన్నకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని మీ అందరికీ నేను తెలియజేస్తున్నా మిత్రులారా. మిత్రులారా, ఇక పెద్ద పెద్దలు చాలా మంది ఉన్నారు మాట్లాడేటోళ్ళు కాబట్టి ఏదో చిన్న అవకాశాన్ని ఇచ్చినందుకు నేను మీ అందరికీ జై భీములు తెలి తెలియజేస్తూ జై డక్కలి, జై భీమ్.
ఓకే ఓకే ఓకే.
ఇంకా మా ఉపకులాల అధ్యక్షులు నీ అన్న తుర్పాటి హనుమంతన్నను మర్చిపోయినా, మా ఉల్లేదాస రాష్ట్ర అధ్యక్షులు, మా బయల సంఘం అధ్యక్షులు, నేతకాని సంఘం అధ్యక్షులు చాలా మంది ఉన్నారు. పేరు పేరు అందరు జై భీములు, జై భీమ్, జై డక్కలి.
ఇప్పుడు.